మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు లక్ష్మారెడ్డి జన్మదినం సందర్భంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నట్లు బీఆర్ఎస్ నాయకులు తెలిపారు. బుధవారం జడ్చర్లలోని లక్ష్మారెడ్డి నివాసంలో విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. ఫిబ్రవరి 3న లక్ష్మారెడ్డి పుట్టినరోజు సందర్భంగా ప్రేమరంగ గార్డెన్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. రక్తదానం చేసిన మరొకరికి ప్రాణదానం అందించేందుకు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. సమావేశానికి హాజరైన పిఎస్సిఎస్ చైర్మన్ పాలెం సుదర్శన్ గౌడ్, మాజీ జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ కొడుగుల యాదయ్య, మాజీ market chairman Pittala Murali, municipal chairperson Koneti Pushpalatha, మాజీ సర్పంచ్ ప్రణీల్ చందర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు రఘుపతి రెడ్డి, ఇంతియాజ్ ఖాన్, శ్రీకాంత్, శంకర్ నాయక్, భాస్కరాచారి, మండల సంయుక్త యూత్ కార్యదర్శి అర్జున్ కురుమయ్య తదితరులు పాల్గొన్నారు.
వర్యులు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ లక్ష్మారెడ్డి గారి జన్మదిన సందర్భంగా ప్రతి ఏటా జన్మదినంతో పాటు ఆపదలో ఉన్న వారి ప్రాణాలను కాపాడడానికి కోసానికి తలసేమియాతో బాధపడుతున్న పిల్లలకు వారిని కూడా ఆదుకోవాలంటని చెప్పి సారు ఎమ్మెల్యేగా అయినప్పటి నుంచి 2025 ఈ సంవత్సరం కూడా ప్రతి ఏటా కార్యకర్తలు, అభిమానులు, పార్టీ ప్రజాప్రతినిధులు నిరంతరంగా కొనసాగుతున్న రక్తదాన శిబిరాన్ని కొనసాగడం జరుగుతుంది. అందులో భాగంగానే రాష్ట్రంలోనే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక రాజకీయ పార్టీ నాయకుని జన్మదినం సందర్భంగా అత్యధికంగా యూనిట్లు సేకరించిన రికార్డు 2019 3300 చిల్లర యూనిట్లను సేకరించడం జరిగింది. అది నటరాజు గారికి, లయన్స్ క్లబ్, రెడ్ క్రాస్ వారికి, మరి సార్ను కూడా హైదరాబాద్కు పిలిపించి గవర్నర్ చేతి మీదుగా వారికి సన్మానం కూడా చేయడం జరిగింది సేవా అవార్డు తరపున. అది నిరంతరం ప్రతి సంవత్సరం కొనసాగుతున్న కార్యక్రమంలో భాగంగా రేపు ఫిబ్రవరి 3 తారీఖు నాడు కూడా వారి జన్మదినం పురస్కరించుకొని వారు ఈరోజు కుటుంబంగా కొంత బాధలు ఉన్నా కానీ సరే వారు జన్మదినం జరుపుకోను వద్దు అంటని చెప్పి మా నాయకుల ముందు అందరి ముందర కూడా బాగుండదు, ప్రజల్లో చెడు అభిప్రాయం ఏర్పడుతుంది అంటని చెప్పి ఆలోచన పోతుంది అంటని చెప్పి వారు వద్దంటే కూడా, సార్ ఇది మీ కుటుంబాని కోసానికి కాదు, మీకోసానికి కాదు, మీ పిల్లల కోసానికి కాదు, హైదరాబాద్ నుంచి అల్లంపూర్ వరకు నేషనల్ హైవే మీద ఎంతోమంది యాక్సిడెంట్లు అయ్యి రక్తం లేక ఇబ్బంది పడి ప్రాణాలు వదిలిపెడుతుండ్రు. అట్లాంటి వారి కోసానికి సహాయపడడానికి కోసానికి సార్ మీకు కాదు, ఇది కంపల్సరీ మేము నిర్వర్తిస్తామంటారంటే మా నాయకుల మీద ఒత్తిడి మేరకు వారు దీనికి ఒప్పుకోవడం జరిగింది.